Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. ముందుగా అందరికీ ధన్యవాదాలు 5K సబ్స్క్రైబర్స్ని ఇచ్చినందుకు, ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఈరోజు కూడా మరొక ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు NGRI National Geophysical Research Institute హైదరాబాద్లో కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది. దీని లోపల ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఉంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఈ ఉద్యోగాలకు సంబంధించి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. హైదరాబాద్లోనే జాబ్స్ ఉంటాయి. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే సరిపోతుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification CSIR National Geophysical Research Institute, Uppal Road, Hyderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్. దీని లోపల ప్రాజెక్ట్ సంబంధించి మనకు ఉద్యోగాలు ఉన్నాయి. వాటి లోపల 18వ తారీఖు నాడు ఇంటర్వ్యూస్ ఉన్న ఉద్యోగాలకు సంబంధించి ప్రాజెక్ట్ అసిస్టెంట్ 1 ఉద్యోగం ఉంది. దీనికి సంబంధించి 10th class plus ITI in chemical plant లేదా ల్యాబొరేటరీ అసిస్టెంట్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఆ క్వాలిఫికేషన్తో ఒక వేకెన్సీ ఉంది. సో అదేవిధంగా మనకు 18వ తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉంది గ్రూప్ సి కింద. సో దీనికి సంబంధించి పోస్ట్ కోడ్ సి కింద దీనికి సంబంధించి ప్రాజెక్ట్ అసిస్టెంట్ 2 కింద మనకు ఒక వేకెన్సీ ఉంది. BSc with mathematics, physics and chemistry లేదా జియాలజీ లేదా BSc with computer science ఉన్న వాళ్ళు దీనికి eligible. Experience in computer programming using MATLAB, Python, C++ అలాంటి ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా 18వ తారీఖు నాడుకు సంబంధించి ఇంకో ఇంటర్వ్యూ ప్రాజెక్ట్ అసిస్టెంట్ 2 కింద మనకు ఒక వేకెన్సీ ఉంది. బీఎస్సీ నర్సింగ్, ఇది డిస్పెన్సరీకి సంబంధించి బీఎస్సీ నర్సింగ్ లేదా 3 years diploma in general nursing and midwifery అంటే GNM వీళ్ళకు ఎలిజిబుల్. అదేవిధంగా బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ చేసిన వాళ్ళకు కూడా ఇది ఉంది. Diploma in 3 years diploma in physiotherapy ఉన్న వాళ్ళకు కూడా ఎలిజిబుల్, ఒక వేకెన్సీ ఉంది. అదేవిధంగా lithospheric resistivity structure of the Palghat Cauvery shear zone and Coorg block and characterization of its shallow దీనికి సంబంధించి ప్రాజెక్ట్ అసిస్టెంట్ అసోసియేట్ 1 ఒక వేకెన్సీ ఉంది. MSc, MSc Tech or MTech, MSc in geophysics or applied geophysics, marine geophysics, earth sciences equivalent సంబంధించి CSIR UGC NET GATE qualify అయిన వాళ్ళకు. అదేవిధంగా ఇంకో వేకెన్సీ 19వ తారీఖు నాడు ఇంటర్వ్యూస్కి సంబంధించిన ఇవి. సో 19వ తారీఖు నాడు నిన్న ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రాజెక్ట్ అసోసియేట్ 1కి సంబంధించి MSc or MSc Tech or MTech, MS integrated in geophysics, applied geophysics, marine geophysics, geology, applied geology, marine geology, exploration geology, earth sciences or equivalent సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా ఇంకొక 19వ తారీఖు నాడున్న దానికి సంబంధించి పిహెచ్డికి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. అదేవిధంగా 20వ తారీఖు నాడు మనకు ఉన్న వేకెన్సీలకు సంబంధించి ప్రాజెక్ట్ అసోసియేట్ 1 కింద ఒక వేకెన్సీ, దీనికి ఎంఎస్సి జియాలజీ మెరైన్ జియాలజీకి సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా ప్రాజెక్ట్ అసోసియేట్ 1 సంబంధించి, ప్రాజెక్ట్ అసోసియేట్ 2 సంబంధించి ఒక్కొక్క వేకెన్సీ ఉంది. వీటికి కూడా ఎంఎస్సి ఎంటెక్ జియాలజీకి సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా మనకు ప్రాజెక్ట్ అసోసియేట్ 1 కింద ఇంకొక వేకెన్సీ ఉంది, దానికి సంబంధించి కూడా ఎంఎస్సి జియాలజీకి సంబంధించి అడుగుతున్నారు. వీటి యొక్క రెమ్యునరేషన్స్ చూసుకున్నట్లయితే ప్రాజెక్ట్ అసిస్టెంట్ 1కి సంబంధించి 18,000 రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి 35 ఇయర్స్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ప్రాజెక్ట్ అసిస్టెంట్ 2కి సంబంధించి 20,000 రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. అదేవిధంగా ప్రాజెక్ట్ అసోసియేట్ 1కి సంబంధించి 25,000 రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ. సిఎస్ఐఆర్ నెట్ పాస్ అయితే 31,000 ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. ప్రాజెక్ట్ అసోసియేట్ 2 అయితే 28,000 రూపాయలు without CSIR UGC NET qualify కాకపోతే, క్వాలిఫై అయితే 35,000 రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ కూడా ఉంటుంది. ప్రాజెక్ట్ సైంటిస్ట్ 1కి సంబంధించి 56,000 ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. ఉదయం 8:30 నుంచి 10 గంటల వరకు మనము ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. సో ఆ 10 గంటల లోపల మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిపోర్ట్ చేసుకున్న తర్వాత మనకు అలాట్ చేస్తారు టైమింగ్ స్లాట్స్, వాటికి సంబంధించి ఇంటర్వ్యూకు పిలుస్తారు. సో వెన్యూ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి మనకు CSIR National Geophysical Research Institute, Uppal Road, హైదరాబాద్లో ఉంది. వాటికి సంబంధించి మనం ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. మనకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అవన్నీ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఆ అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫామ్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా టెంపరరీ ఉద్యోగాలు, ప్రాజెక్ట్స్ అయిపోయేంత వరకు ఉండే ఉద్యోగాలు, ప్రాజెక్ట్ స్టాఫ్కి సంబంధించిన ఉద్యోగాలు. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి జాబ్ పొందవచ్చు. ఇది ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, నేను కామెంట్కి రిప్లై ఇస్తాను. Thank you for watching. Please subscribe and all the best.